అంతే కదా ఇప్పుడు లేటెస్ట్ దాని ప్రకారం అన్ని మతాలు కలిసి ఉండాలండి అన్నీ అంటే సరే మీరే ఇవన్నీ ఇలా రెవర్ చదువు దీన్ని రెజీమ్ రెజీమ్ రిజిన్ అంటారు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఈ ఆంజనేయులు గారిని నేను కలవడం పూర్తిగా నాకు ఇరవై ఏళ్ళ క్రితం నుంచి అంటే నేను ఎంపీ అయిన తర్వాత చాలామంది ఐఏఎస్ వాళ్ళు ఐపీఎస్ వాళ్ళు ఆఫీసర్స్ న్యాచురల్గా కొంతమంది ఫ్రెండ్స్ అయిపోతారు కొంతమంది అసలు ఇప్పుడు గుర్తు కూడా పట్టరు కొంతమంది పరిచయస్తులుగా ఉంటారు ఇట్లా అట్లా స్టేజ్లు ఉంటాయి అలాగ ఫ్రెండ్గా అయిపోయినటువంటి ఆఫీసర్లు కొంతమందిలో ఈ ఆంజనేయర్ గారు ఒకడు ఈయన కొన్నాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నప్పుడు కూడా నేను ఢిల్లీ వెళ్తే ఫోన్ చేయడం అక్కడ ఉన్నారు అడగటం ఇంతటి మంచి టచ్లో ఉంది ఈయన ఇంటికి కూడా వెళ్ళాను వీళ్ళ ఆవిడ కూడా నాకు బాగా తెలుసు పిల్లలు బాగా తెలుసు మన రాజముఖి జంజాల గారు విజయంకుడు సినిమా డైరెక్టర్ జంజాల గారు విజయం నాకు తెలిసి ఇతని మీద ఎప్పుడు కరప్షన్ ఛార్జెస్ అనేది రాలే జనరల్గా పోలీసు వాళ్ళకి శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇతనికి ఇంకా ఎక్కువ మంది ఉంటారు ఎందుకంటే ఇతన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో ఐదు జిల్లాలకు కస్పీగా వేశారు నాకు తెలిసి ఎక్కడికి వెళ్తే అక్కడ టెర్రర్ క్రియేట్ చేశాడు మెయిన్ రౌడీజము ఫ్యాక్షనిజము ఈ రెండింటి మీద చాలా తీవ్రంగా పోయాడు అందుకే రాజశేఖర రెడ్డి గారు సీఎం అవగానే రాజశేఖర రెడ్డి గారికి ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది ఓన్లీ ఇతను ఒక ఆఫీసరు నేను ఒక సీఎం అన్నట్టుగా ఇప్పుడు చూడ్డు రాజశేఖర రెడ్డి గారే ఇతని బహుశా రాజశేఖర రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు వాట్ మిస్టర్ అంజన్ అని పట్ల బోధమే గుర్తుండేవాడు ఈయనప్పుడు ఇంటెలిజెన్స్లో ఉండేవాడు అది దాంతో ఈయన కొంచెం అయ్యి జగన్మోహన్ రెడ్డికి కూడా బాగా దగ్గర అయ్యాడు ఇంటెలిజెన్స్లో ఉన్నాడు చేశాడు ఆయన వెళ్ళి నేను ముందే అందరూ హ్యాండ్స్పాక్టరీ బెయిల్ తీసుకుంటున్నప్పుడే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను మీరు కూడా తీసుకుంటున్నారా హ్యాండ్స్పాక్టరీ బెయిల్ ఏమి లేదండి నేను ఓ పది రోజులు జైలుకి వెళ్ళి వస్తాను అన్నాడు నాకు అర్థం అలా ఏంటి ఎలా జోకేస్తున్నాడు సరేలే సరేలేదని మీరు వెళ్ళండి జైలుకి నేను చూడటానికి వస్తానులేండి అన్నాను ఆయన నవ్వేశాడు నేను నవ్వేశాను నాకు ఆ మాట గుర్తుండిపోయింది నేనేమనుకున్నానంటే ఆ లెవెల్ వాడిని పంపితే రాజమండ్రికి పంపుతారు అనుకున్నాను డీజీ లెవెల్ నాకు తెలిసి ఇండియాలో అతను అక్కడ ఫస్ట్ అరెస్ట్ అయినాడు డీజీ లెవెల్ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలే అప్పటివరకు ఫస్ట్ మ్యాన్ను అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళేవాడు అరెస్ట్ అయ్యారేమో తెలియదు కానీ బెయిల్ ఇచ్చేస్తారు జైలుకి వెళ్ళాడు తర్వాత అతను అరెస్ట్ అయ్యి లోపల ఉన్నాడని తెలిసినప్పుడు మనం చూడటానికి వెళ్ళాను ఎందుకండి బాబు ఎండలో పడి ఇలా వచ్చారంటే నేను మాట అన్నాను కదా చూడటానికి వచ్చాను అంటే ఇంకా కొన్నాళ్ళు కొంచెం వర్షాలు పడ్డాక రావాల్సిందని అంటే ఇంకా ఏనాడు బాబు అప్పుడే అక్కడ వదుతారు ఉంచుతారు నేను మెంటల్గా ప్రిపేర్ అయ్యాను ఇంకా ఓకే అప్పుడు ఆ ఆవేళ ఏదో ఏపీ పేపర్లో ఈనాడులో వస్తే అది మొన్న చేస్తారు వాళ్ళు ఈనాడులో ఏదో వచ్చినా మొన్నడది జరుగుతుంది అనమాట సర్వీస్ కమిషన్లో ఏదో జరిగిందని చేస్తారు సరే పెడతారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ కేసులో ఈ పర్టికులర్ కేసు వాడు ఒక మనిషి ఎవడో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేయాలి కేసు రిజిస్టర్ చేసుకోవాలా లేకపోతే వీడు మనిషి మనిషాడు కాదని సరైన కాదని కేసు రిజిస్టర్ చేసుకోకుండా ఆగడానికి పోలీసులు కప్పుకుందా పోలీసు వాళ్ళతో కేసు పెట్టాడు ఎవడో వచ్చి ఒక అమ్మాయి మీద అమ్మాయిని తీసుకొచ్చేశారు జైల్లో పెట్టేశారు పెట్టేసి ఏం చేశారు జైల్లో పెట్టేసి ఏం చేశారు రాగానే విడిచేశారు ఆ కేసు ఇంకా తేల అప్పుడే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చి నన్ను అన్యాయంగా కేసు పెట్టారంటే ఎస్పీలు డీజీలు పోలీసు వాడు ఎవడన్నా చేయగలరా సార్ ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు నేను ఈయన్ని చూసి వచ్చిన తర్వాత మొత్తం నెట్లో చూస్తున్నా అంటే ఆవిడ ఒక పెద్ద పారిశ్రామికవేత్త మీద రేపు కేసు పెట్టింది రేపే రేపు చేయడం ప్రయత్నం చేయడం కాదు రేపు కేసు పెట్టింది ఆ రేప్ కేసుని విత్డ్రా చేయించమని ఎలాగోలాగని దౌర్జన్యం చేసి ఆ అమ్మాయి జాత్ విత్డ్రా చేయించని ఆ ఎవడైతే ఉన్నాడో అతను ఎవడో ఏషియా రాష్ట్ర ఏషియా ఖండంలో ఏడో రిచెస్ట్ ఏషియా ఖండంలోనే రిచెస్ట్ వాళ్ళ వరుసలో ఏడో వాడు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాడి నెట్వర్క్ వాళ్ళ కంపెనీ వర్త్ వాడు వచ్చి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డిని అడిగాడని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత చేసే కేసు డ్రా అయ్యిందా లేదా తెలియదు ఆ కేసు ఏమైందో తెలియదు కానీ ఆవిడ వీళ్ళ మీద ఇచ్చిన కంప్లైంట్లు ఏం రాసిందంటే ఆ కేసుకి నేను వెళ్లకుండా ఉండటం కోసం నన్ను తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు డేట్ ఇచ్చింది కోర్టు కోర్టు ముందు వెళ్ళి చెప్పాలి ఆవిడ చెప్పడానికి వీలు లేకుండా చేయడం కోసం ఇలా చేశారు అని ఆవిడ కంప్లైంట్లో రాసింది కంప్లైంట్ తెప్పించాను ఇదో ఇప్పుడు బాంబే వాళ్ళతో పంపించాను ఎవరో తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా అక్కడ ఏమైందో కేసు అని తెప్పిస్తారు ఇది చిన్న విషయం కాదు ఇది అసలు పోలీసులు పనిచేయాలా అక్కర్లేదా ఏం చేయాలి ఒకవేళ నిజంగా ఆవిడ వచ్చి నన్ను అన్యాయంగా కేసులో ఎరికించారని పెట్టాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది దానికి ఏంటి సెక్షను ఇప్పుడు కొత్త బిఎన్ఎస్ పాత అయితే వన్ నైంటీ ఫైవ్ కొత్త బిఎన్ఎస్ సెక్షన్ ప్రకారం సెక్షన్ టూ థర్టీ వన్ సెక్షన్ టూ థర్టీ వన్ ప్రకారం మెజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ లేకుండా వీళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయటం లేదు ఇన్వెస్టిగేట్ చేయాలన్నా సరే మెజిస్ట్రేట్ పర్మిషన్ ఎందుకంటే ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది ఎవరైతే ఆవిడ నా ఆస్తులేవో ఫోర్ జరీ చేసిందని కంప్లైంట్ ఇచ్చాడో ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉండగా ఈ కేసు ఎలా బుక్ చేస్తారు బుక్ చేయాలంటే ఈ సెక్షన్ ప్రకారం పర్మిషన్ తీసుకుని చేయాలి అది చట్టం తీసుకున్నారా లేదు పోలీసు వాళ్ళని తీసుకెళ్ళి లోపల నువ్వు జగన్ తప్పు చేశాడంటే జగన్ మీ పెట్టుకేసు జగన్ వచ్చి నిన్ను లోపరేట్ నువ్వు వెళ్ళి జగన్ ఆపరేట్ అసలు రేపు నుంచే పోలీసు వాళ్ళు ఎవడన్నా ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు ఏమండి ఏంటి ఇంకా నేను అరెస్ట్ చేయలేదు అరుణ్ కుమార్ని నేను చెప్పాం అంటే పంపించండి ఆ కాగితం నోటరీ చేయించండి ఆ నోటరీ నోటరీ చేయించి ఆ కాగితం పంపిస్తే ఆ కాగితం నేను ముందు వెరిఫై చేస్తాను మీదో కాదో వెరిఫై చేసి అప్పుడు యాక్షన్ తీసుకుంటాను పోలీసు వాళ్ళు ఎప్పుడో ఇవ్వడమాటండి ఇంకా ఇప్పటికే పోలీసు ఉద్యోగం అంటే ఎవడది కాదు కేడీగాడిని తీసుకొచ్చి లోపలికి వెళ్ళి సారి సార్ అంటున్నారు ఏమో రేపాడు ఎమ్మెల్యే అవుతాడో ఎంపీ అవుతాడో ఎందుకు వచ్చింది రిస్క్ వాళ్ళతోటి మనలాంటి మామూలు మనుషులు ఏమన్నా వాళ్ళు అరెస్ట్ చేస్తారు కానీ కేడీగా వాళ్ళని అరెస్ట్ చేయడం మానేశారు రిస్క్ ఎందుకని ఎప్పుడో మా చిన్నప్పుడు వచ్చింది అర్ధ సత్యాన్ని పిక్చర్ అందులో అంతే ఒక కేడీగాడ ఆ ఏరియాలో పెద్ద నాయకుడు అయిపోయి ఎవరితో పోలీస్ వాడిని అరెస్ట్ అని పిలిచారా నా కూడా టేబుల్ మీద పెట్టి కాళ్ళెట్టి అలా నిలబడవు ఏమనుకుంటున్నావు అని చెప్పి వాడికి వాడికి ఏమో వీడు సెక్యూరిటీ కింద వేస్తారు మంచి సినిమా చూడండి ముందు అత్త సత్య ఓంపురి యాక్ట్ చేశాడు గోవింద్ అనేది జరుగుతోంది అది వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసాడు డీజీ లెవెల్ వాడిని డీజీ అంటే ఇంకేముంది ఇంకా డీజీ అంటే అయిపోయిన టాప్ లెవెల్కి వచ్చేసాడు అతన్నే అందుకే అతను వెళ్తే ఏం లేదు మీరు ఎందుకు వచ్చారు అది అని ఎందుకంటే అంటే అది తెలుసు ఈ కేసుల్లో ఎంత అన్పాపులర్ అవుతుందో తెలుసు ఉంటుంది అందుకని అవనండి అవనండి అంటాడు పెడతారు ఇంకా చాలా మామూలుగా ఉన్నాడు ఒకటే ఏంటంటే నేను ఇంత ముందు జైల్లో చూడటానికి వెళ్ళినప్పుడు ఇది లేదు ఇప్పుడు కొత్తగా పెట్టారు ఈ సినిమాలో చూపించినట్టు ఒక పెద్ద వెనకాల ఆయన ఉంటాడు యువతలో మనం ఉంటాం అక్కడేమో సీసీ కెమెరా ఉంటుంది నిజంగా నేను ఇంతకుముందు మాటిమాటికి జైలుకి వెళ్ళేవాళ్ళం ఉత్తినే ఏదో గొడవ చేయడం జరుగుపోవటం మీరు అయితే ఎమ్మెల్యే ఉండి కూడా జరిగిపోతుండేవాడు లోపల హాయిగా ఉంటుంది రాని ఏదో పాత కేసు వారెంట్ ఇచ్చేసి ఎన్పిడబ్ల్యూ పెట్టించుకోవడం పోవడం ఇలా ఎప్పుడూ లేదు సరే అది తీసుకెళ్లారు డీజీనే తీసుకెళ్ళి లోపల పెట్టారు సరే రేపు నుంచి దాంట్లో మొత్తం డిఎస్పీలు ఎస్పీలు వీళ్ళందరూ ఉన్నారు పోలీసులు అందరూ ఇది పూర్తిగా నాకు తెలుసున్నటువంటి లాభ ప్రకారం చూస్తే అసలు అసలు ఆ కేసు ఏమైంది అసలు వాడు ఎవడైతే రేప్ చేశాడో వాడిని ఏం చేశారు ఈవిడ ఇక్కడ జైల్లో ఉండగా కేసు అక్కడ కొట్టేస్తే అది చల్లదు వీడు వెళ్ళి చెప్తున్నా పోలీసులు చెప్పాలి ఆవిడ లేదు ఎందుకంటే బొంబాయి పోలీసులే అరెస్ట్ చేసే వాళ్ళకి అప్పచెప్పారు వీళ్ళు వెళ్ళి అరెస్ట్ చేయడానికి లేదు అక్కడికి వెళ్ళి బొంబాయి పోలీసులకి వారెంట్ పెట్టుకెళ్ళి ఇస్తారు బొంబాయి పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళకి అప్పు చెప్తారు అంతా అందులో ప్రొసీజర్లో అన్న ల్యాప్సెస్ వస్తే పోలీసు వాళ్ళ మీద మెమోరీ ఇస్తారు అరెస్ట్ చేసిన లోపల అటువంటి తేలని కేసు ఆ కేసు తేలిపోయి ఆ కంప్లైంట్ ఇచ్చినటువంటి ఆ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చిన వాడు అంతా కూడా తప్పే అని తేలినా రివర్స్ ప్రాసిక్యూషన్ ఉండదు దానికి మళ్ళీ సివిల్ లాఫ్ట్ ఆఫ్ట్ ఆర్ట్స్లో ఉంటుంది కాంపన్సేషన్ క్లెయిమ్ చేసి వాళ్ళ దగ్గర వసూలు చేసి పోలీసులని అందరి మీద అప్పుడు కేసెట్టచ్చు ఇంకో విచిత్రం ఏంటంటే పోలీసులు కానిస్పిరసీ చేశారట పోలీస్ స్టేషన్లో పోలీసు కుట్టరా రోజు వాళ్ళు కూర్చొని చేసే పని ఏంటండి ఎస్పీలు డిఎస్పీలు అందరూ ఎందుకు స్టేషన్లో కానిస్టేబుల్స్ సరిపోరా వీళ్ళందరూ కూర్చుని